రౌడీ బాయ్ విజయ్ దేవరకొండకు టాలీవుడ్లో ఓ రేంజ్ మాస్ ఫాలోయింగ్ ఉంది. అర్జున్ రెడ్డి సినిమాతో తన రేంజ్ను పెంచేసుకున్నాడు విజయ్. బోల్డ్ క్యారెక్టర్స్తో మంచి లవర్ బాయ్గా అలరించి మాస్ ఫాలోవర్స్కు దగ్గరయ్యాడు. విజయ్ నుంచి ఊహించని సినిమా గీతా గోవిందం. ఈ సినిమాలో మాస్ క్యారెక్టర్ కాస్త క్లాస్గా కనిపించేసరికి ప్రేక్షకులకు నచ్చుతుందా అని అనుకున్నారంతా. కానీ రష్మిక మందన్న, విజయ్ ఇద్దరూ కలిసి మాయా చేసేశారు అనడంలో సందేహమే లేదు. సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమాలోని కపుల్స్ కెమిస్ట్రీ ఓ రేంజ్లో ఉంది. ఈ జంటను ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారు. దీనికి నిదర్శనమే డియర్ కామ్రేడ్ సినిమాను ఆదరించడం. అయితే వీరిని స్క్రీన్ వరకు మాత్రమే కాకుండా రియల్ లైఫ్లో కూడా ఒకటి కావాలని కోరుకున్నారు ఫ్యాన్స్. వారి కోరిక నిజం చేసినట్లు సన్నిహితంగా ఉంటూ ఈ జంట ఫోటోలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో దర్శనమిచ్చేవి. కలిసి టూర్లకు వెళ్లడం, వేరే దేశాలకు వెళ్లడం వంటివి మామూలుగానే జరిగేవి. అక్కడి నుంచి ఫోటోలను షేర్ చేసుకునేవారు ఈ క్యూట్ కపుల్. ఈ జంట ఫోటోలు వైరల్ అవడంతో ఇద్దరి మధ్య ఏదో జరుగుతుందంటూ గుసగుసలు వినిపించేవి. కానీ వాటిని అవును అని చెప్పలేదు, కాదు అని కూడా చెప్పలేదు ఈ జంట. తమపై వచ్చే రూమర్స్ను ఖండించకపోవడంతో గుసగుసలు మరింత ఎక్కువయ్యాయి. వీటన్నిటికీ తెరదింపుతూ నిన్న ఎంగేజ్మెంట్ చేసుకున్నారు ఈ క్యూట్ కపుల్. దీంతో ఫ్యాన్స్ తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అత్యంత సన్నిహితులు, స్నేహితుల మధ్య హైదరాబాద్లోని విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో పెళ్లి కూడా చేసుకోనున్నారు ఈ జంట. విజయ్, రష్మిక మందన్న ఇద్దరి చేతిలో కూడా కొన్ని సినిమాలు ఉన్నాయట. అల్లు అర్జున్తో కలిసి మరో సినిమాలో నటించడానికి సిద్ధమైందంట ఈ బ్యూటీ. ఇక విజయ్, రష్మిక కూడా కలిసి మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. కానీ ఏది ఏమైనా సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళు పెళ్లి చేసుకుంటే త్వరలోనే విడిపోతారు కావచ్చు అని కొందరు అపోహపడుతుంటారు. మరి ఈ జంట ఎలా ఉండబోతుందో చూడాలి.